హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనా ఉన్న పోలీస్ స్టేషన్కి వచ్చి ఎస్ఐని కానిస్టేబుల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఎలా అయినా తన బండి తనకి తిరిగి ఇప్పించాలని, కోర్టు వరకు వెళ్ళను అని చెప్పి ఇక్కడే ఫైన్ కట్టేస్తానని పాపం రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా కల్పన తన అడ్వకేట్ మాట్లాడుకుంటూ ఉంటారు. చూడండి మేడం, మీకు ఒకటి మాత్రం చెప్తున్నాను, నేను ఒకే ఒక్క సలహా మీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఇవ్వాల్సిన నలభై నలభై లక్షలు ఇచ్చేయండి అని అంటారు అడ్వకేట్. హేయ్, ఏం మాట్లాడుతున్నావు, నలభై లక్షలు ఇచ్చేస్తే అని అంటుంది కల్పన. మేడం చెప్పేది వినండి, నలభై లక్షలు ఇచ్చేయండి, తర్వాత రివర్స్లో ఫ్రాడ్ చేసి నాపై నలభై లక్షలు తీసుకున్నాడని కేసు పెట్టండి, అప్పుడు వాళ్ళు నలభై లక్షలు ప్లస్ ఇంట్రెస్ట్ కలిపి మీకు ఇవ్వాలి మేడం అని అంటారు అడ్వకేట్. ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది. అలా ఇంకా కల్పన, నువ్వు చెప్పింది వర్కౌట్ అవుతుందా అని అడుగుతుంది. ఖచ్చితంగా అవుతుంది మేడం, మీరు వెళ్ళడానికి ఇంకా మీకు ఫోర్ డేస్ టైం ఉంది, కాబట్టి మీరిప్పుడు నలభై లక్షలు ఇచ్చినట్టే ఇవ్వండి, తర్వాత ఎవరో ఒకరు సాక్షిని సంపాదిద్దాం, నా కళ్ళ ముందే వీడు నా దగ్గర దౌర్జన్యంగా నలభై లక్షలు తీసుకున్నాడు అని మీరు చెప్పండి, ఒక సాక్షి కూడా వచ్చి చెప్తాడు, అప్పుడు అతన్ని పోలీసులు అరెస్ట్ చేసి మీ డబ్బులు మీకు రికవర్ చేస్తారు అని అంటాడు అడ్వకేట్. ఓకే, నువ్వు చెప్పింది నాకు బాగానే అనిపిస్తుంది, కానీ ఇప్పటికిప్పుడు ఆ డబ్బులు వాడు నా దగ్గర నుండి దౌర్జన్యంగా తీసుకున్నాడని చెప్పడానికి ఒక సాక్షి కావాలి కదా, ఆ సాక్షి ఎక్కడ దొరుకుతాడు అని అంటుంది కల్పన. అదే మేడం, మీరు ఆ సాక్షి గురించే వెతుక్కోవాలి అని అంటారు. అప్పుడే కరెక్ట్గా బాలు అటుగా వెళ్తూ కనబడితే దొరికాడు. బాలు బాలు అని పిలుస్తుంది కల్పన. మేడం మీరేంటి ఇక్కడ? మీనా నువ్వు వెళ్ళు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇంకా బాలు కల్పన దగ్గరికి వస్తాడు. మేడం అని అంటారు. బాలు, ఒక చిన్న సమస్య, నేను ఇక్కడికి ప్రాపర్టీ కొనడానికి వచ్చాను కదా, ఆ బయ్యర్స్ కాస్త విసిగిస్తున్నారు కాబట్టి లిటిగేషన్ ఉంది అంటున్నారు, ఒక చిన్న సైన్ చేస్తావా అని అడుగుతుంది కల్పన. మేడం మీరెవరో నాకు ఇప్పుడిప్పుడే తెలుసు, అలాంటిది మిమ్మల్ని నమ్మి ఒక విషయంలో సైన్ చేయాలంటే అని అంటారు. అయ్యో అదేంటయ్యా, అయినా నువ్వు ఇక్కడికి దేనికొచ్చావు అని అడుగుతారు. నా భార్య బండి నో పార్కింగ్లో పెట్టిందని విడిపించడానికి వచ్చాను అని అంటారు. ఇప్పుడు నేను వెళ్ళి ఆ ఎస్ఐతో మాట్లాడతాను, నీ బండి నీకు వస్తుంది, అయినా మేడం గురించి నీకు తెలిసిందే కదా, ఆవిడెంత మంచివారో నీకు తెలుసు కదా అని లాయర్ కన్విన్స్ చేస్తూ ఉంటాడు. అంటే అది అని పాపం తడబడుతుంటే, సరే బాలు, నీకు ఇష్టం లేదని నాకు అర్థమైంది, సరే సరే అని చెప్పి వెళ్ళబోతుంటే మేడం ప్లీజ్ ఆగండి, సరే మీరు చెప్పినట్టే నేను సంతకం చేస్తాను అని చెప్పి పాపం ఇంకా అలా సంతకం చేస్తాడనమాట. బాలు ఏముందో కూడా డాక్యుమెంట్స్లో చదవకుండా మేడం మరి మా బైకు అని అంటారు. అయ్యో బైక్ ఏముంది రా అని చెప్పి ఇంకా లాయర్ వాళ్ళతో మాట్లాడి తన బైక్ని ఇప్పించేస్తారు. ఇంకా కల్పన, బాలు నీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను, thank you Balu అని చెప్పి ఇంకా అవి తీసుకొని అక్కడి నుండి వెళ్తుంది. మేడం ఇవి మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చాక చేయండి ఓకేనా అని అంటాడు లాయర్. ఓకే అని ఇద్దరు లోపలికి వెళ్తారు. ఏంటి చాలాసేపు గుసగుసలాడుకున్నట్టున్నారు, ఇప్పటికైనా చెప్పండి ఏమనుకుంటున్నారు అని అడుగుతుంది రోహిణి. ఇంకా వెంటనే నేను డబ్బులు ఇవ్వడానికి ఒప్పుకుంటున్నాను అని అంటుంది. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట Manoj. Thank you thank you so much అని కల్పనని హక్ చేసుకోవడానికి వెళ్తుంటే వెనక్కి గట్టిగా లాగుతుంది రోహిణి. ఛీ, నీకు సిగ్గులేదా, దాన్ని హక్ చేసుకోవడానికి వెళ్తావేంటి, ఏయ్ గంటలో డబ్బులు లేకపోతే అని అంటుంది. మా మనిషి ఆల్రెడీ వెళ్ళాడు, డబ్బులు తీసుకొస్తున్నాడు అని అంటుంది కల్పన. అమ్మయ్యా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయాయి అని చెప్పి ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు రోహిణి అండ్ మనోజ్. ఇటువైపు బాలు మీనా హ్యాపీగా ఇంటికి బయలుదేరుతారు. అండ్ ఇటువైపు డబ్బులు తీసుకోవడానికి రోహిణి అండ్ మనోజ్ ఇద్దరు కల్పన వెనకాల వెళ్తారు. ఇంకా కల్పన ఒక మనిషికి కాల్ చేసేసరికి ఆ మనిషి ఒక బ్యాగ్తో డబ్బులతో తీసుకొస్తారు. ఇంకా అలా డబ్బులు చూడగానే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది అనమాట మనోజ్ అండ్ రోహిణికి. ఇంకా డబ్బులు తీసుకొని హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటారు. ఏయ్ గుర్తుపెట్టుకోండి, నా దగ్గర డబ్బులు తీసుకున్నారు కదా, మిమ్మల్ని ఎలా వదిలిపెట్టకుండా ఉంటానో చూసుకోండి అని ఛాలెంజ్ చేసి వెళ్తుంది. ఏయ్ నేను చూస్తాను నువ్వు ఎలా బయటపడ్డావో, ఈజీగా తప్పించేసుకున్నావు, ఇంకొకసారి ఇలా ఎవరిని పడితే వాళ్ళని మోసం చేయొద్దు అని గట్టిగా చెప్పి రా మనోజ్ అని చెప్పి అక్కడి నుండి ఇంకా తీసుకువెళ్ళిపోతూ ఉంటుందన్నమాట మనోజ్ని రోహిణి. ఇంకా డబ్బులు చూస్తూ ఉంటాడు మనోజ్. రోహిణి ఇవాళే లాస్ట్ డే కాబట్టి పద్నాలుగు లక్షలు వెళ్ళి కట్టేసొద్దాం అని అంటాడు మనోజ్. కడదాం మనోజ్, ముందొకటి చెప్పు, ఇప్పుడు నువ్వు మోసం చేసిన అమ్మాయి దొరికింది, ఆ అమ్మాయి డబ్బులు ఇచ్చిందంటే అప్పుడు మావయ్య గారు కానీ అత్తయ్య గారు కానీ ఏమడుగుతారు, ఏమంటారు? నువ్వు నలభై లక్షలు ఇవ్వు, అవి మా డబ్బులు అని అంటారు. నీకు పద్నాలుగు లక్షల్లో చిల్లి గవ్వ కూడా దక్కదు అంటారు అని అంటుంది రోహిణి. అవును రోహిణి, నువ్వు కరెక్ట్గానే చెప్తున్నావు అని అంటారు కదా. అలాంటప్పుడు నీకు నాకు రెస్పెక్ట్ పెరగాలన్నా, ఈ డబ్బుల్లో నువ్వు హ్యాపీగా కెనడా వెళ్ళాలన్నా ఒక మార్గం ఉంది అని అంటుంది రోహిణి. ఏంటది అని అడుగుతాడు. నేను చెప్పినట్టు చెయ్యి, నువ్వు పదిహేను లక్షలు తీసుకో, నాకొక పాతిక లక్షలు ఇవ్వు, నేను వాటిని మా నాన్న ఇచ్చాడని ఏదో ఒకటి చెప్తాను, అప్పుడివి మన డబ్బులు కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ఎవ్వరూ అడగరు. లేకపోతే తెలుసు కదా మీ బాలు గురించి, నాన్న డబ్బులు మీరెలా తీసుకుంటారు అది ఇది అని లక్ష రూల్స్ మాట్లాడతాడు. ఈ నలభై లక్షల్ని నలుగురికి సమాన వాటా వేయమంటాడు. అప్పుడు మనకి ఇంత కష్టపడినందుకు ప్రయోజనం లేకుండా పోతుంది అని అంటుంది రోహిణి. అమ్మో, మనం కష్టపడ్డాం, మనం ఈ డబ్బులు రికవర్ చేసుకున్నాం, అలాంటప్పుడు నలభై లక్షలు చెరొక వాటా ఎందుకు వేస్తాం, ఇవి మనవి కాబట్టి నువ్వు చెప్పినట్టే చేద్దాం అని చెప్పి ఇంకా పదిహేను లక్షల కవర్లో, ఇరవై ఐదు లక్షల కవర్లో ఇద్దరు ఇంకా కవర్లో పెట్టుకొని హ్యాపీగా ఇంటికి తీసుకువెళ్తారు రోహిణి అండ్ మనోజ్. రోహిణి మనోజ్ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అలా చేతిలో కవర్లు చూస్తుందనమాట ప్రభావతి. ఏంటమ్మా రోహిణి ఏంటవి అని అడుగుతుంది. అత్తయ్య, ఇది మీకు మాత్రమే కాదు అందరికీ చెప్పాల్సిన పెద్ద గుడ్ న్యూస్ మావయ్య గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని అడుగుతారు. మావయ్య గారు గుడ్ న్యూస్ మావయ్య గారు, మా నాన్న జైల్లో ఉన్నారు కదా. బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి జైల్లో ఉన్న మీ నాన్న ఈ డబ్బులు ఇచ్చారా అని అడుగుతారు. ప్రభావతి కూడా అవునమ్మా ఆయన జైల్లో ఉన్నాడని చెప్పావు, మరి ఎలా ఇచ్చారు అని అడుగుతారు. అంటే అత్తయ్య అది ఆయన నా కోసం ముందే ఒక ప్రాపర్టీ ఉందంట, అది ఇప్పుడు సేల్ అయిందంట, మా అడ్వకేట్ గారు ఆ విషయాన్ని మాకు ఇప్పుడు చెప్పారు అని అంటుంది. ఓ అవునా అని అంటుంది ప్రభావతి. అమ్మవతి నువ్వెందుకో నాకు తన మాయలో పడుతున్నావేమో అనిపిస్తుంది. ఎందుకంటే సడన్గా వీళ్ళు రావడం ఏంటో, ఈ డబ్బులు తీసుకురావడం ఏంటో, ఇదంతా ఏదో తేడా కొడుతుంది అని అంటాడు బాలు. నువ్వాపరా, నువ్వు నీ అపశకున మాటలు. అయినా నా కోడలు బంగారం చూసావా, దీక్ష చేపట్టింది, డబ్బులు వచ్చేశాయి. ఇప్పుడు కంటికి కనిపిస్తున్న డబ్బుల గురించి కావాలి కానీ వేరే వాటి గురించి మనకెందుకు అని చెప్పి ఇంక ప్రభావతి అమ్మయ్యా పాతిక లక్షలు వచ్చేశాయి, ఇందులో నువ్వేం చేస్తావు, అవును వీడికి పదిహేను లక్షలు ఇవ్వాలి కదా అని అంటుంది ప్రభావతి. ఆ అమ్మ నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను అని అంటారు. వెంటనే బాలు అయినా పాతిక లక్షలు తీసుకొచ్చింది, మిగతా వీడికి పద్నాలుగు లక్షలు సరిపోవాలి, నాకెందుకో డౌట్గా ఉంది. రే నిన్ను మోసం చేసి వెళ్ళిపోయిందే ఆ అమ్మాయి ఏమైనా తిరిగి వచ్చిందా అని అడుగుతాడు బాలు. ఒక్కసారిగా రోహిణి మనోజ్ షాక్లో ఉండిపోతారు. ఎలా వస్తుందిరా, ఎలా వస్తుంది, తను వస్తే నేను చెప్తాను కదా, నువ్వెందుకు అంత ఓ టెన్షన్ పడిపోతున్నావు అని అంటాడనమాట రోహిత్. ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట మనోజ్ వైపు. మీనా ఇంకా అలా ఆ పాతిక లక్షల్ని ప్రభావతికి ఇస్తుంది రోహిణి. ప్రభావతి ఆ డబ్బులు చూసి చాలా అంటే చాలా మురిసిపోతూ ఉంటుంది. మీనా బాలుని పక్కకు తీసుకువెళ్ళి, ఏవండి నాకెందుకో చాలా డౌట్గా ఉందండి, ఇది నిజంగా వీళ్ళకి వాళ్ళ నాన్నిచ్చిన డబ్బులేనా అని అడుగుతుంది. ఏమో నాకు అదే అర్థం కావట్లేదు మీనా, ఏదో తేడా కొడుతుంది, అదేంటో ఖచ్చితంగా తెలుసుకుంటానులే అని చెప్పి బాలు ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ప్రభావతి కామాక్షికి కాల్ చేసి కామాక్షి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏమైంది, పిచ్చి కుక్క కరిచిందా అని అడుగుతుంది కామాక్షి. అయ్యో నీకు ఆనందానికి బాధకి తేడా తెలీదా వదినా, నీది ఆనందంతో అరిచే అరుపులు. నాకు అదృష్టదేవత లక్ష్మీదేవి తలుపు కొట్టి పాతిక లక్షలు తీసుకొచ్చి ఇచ్చింది, అందుకే ఈ సంతోషాన్ని నీతో పంచుకోవాలనే నీకు కాల్ చేశాను అని అంటారు. ఏంటి సంతోషాన్ని పంచుకుంటావా, అయినా ఏం జరిగింది వదినా అని అడుగుతుంది కామాక్షి. ఇది ఇంటికొచ్చి చెప్పే విషయం అని చెప్పి ఇంకలా కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్తుంది ప్రభావతి. జరిగిందంతా చెప్తుంది. ఏంటి రోహిణి వాళ్ళ నాన్నగారు సడన్గా డబ్బులు తీసుకొచ్చి ఇచ్చారా, ఇదేదో కొంచెం అని అంటుంది. నువ్వు కూడా ఏంటి వదినా సేమ్ బాలుగాడు అన్నట్టే అంటున్నావు, అయినా రోహిణి చాలా మంచిది కాబట్టి తను పూజ చేసింది కాబట్టి వెంటనే డబ్బులు వచ్చాయి, లేకపోతే వాళ్ళ నాన్న డబ్బులు ఇచ్చేవాడే కాదు అని ఇంకా ఇద్దరు చూస్తూ, వదినా నాకు చాలా సంతోషంగా ఉంది కాబట్టి మనకి తగ్గట్టు ఏదైనా హోటల్కి వెళ్ళి హ్యాపీగా బిర్యానీ తినాలనిపిస్తుంది, ఎందుకంటే ఆ పాతిక లక్షల్లో నుండి ఒక ఐదు వేలు తెచ్చుకున్నాను, ఇంక మనం హ్యాపీగా తినొచ్చు అని అంటుంది ప్రభావతి. నిన్ను చూస్తుంటే నీ ఆనందానికి హద్దులు లేకుండా పోతుందని అర్థమవుతుంది, కానీ ఎక్కడో తేడా కొడుతుంది అని అంటారు. వదినా ఇంకెక్కువగా నువ్వు ఇలా అనొద్దు, నాకు బాధగా ఉంది, రా వెళ్దామని చెప్పి ఇద్దరు ఇంకా హ్యాపీగా బయలుదేరుతారు ప్రభావతి అండ్ కామాక్షి. అప్పుడే కరెక్ట్గా ఇటువైపు ఇంకా రోహిణి అయితే అలా ఆఫీస్కి తన పార్లర్కి వెళ్తూ ఉంటే గుణ బైక్ పై కనబడతాడు. ఇంకా గుణని చూసి ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. ఏంటి మేడం, ఏంటి తప్పించుకొని పారిపోవాలనుకుంటున్నారు, గుర్తుపట్టారా అని అడుగుతాడు. అయ్యో మీరెందుకు గుర్తులేరు అని అంటుంది రోహిణి. మరి ఎందుకు నాకు ఇవ్వాల్సిన డబ్బులు నాకు ఇవ్వకుండా తెగ తప్పించుకొని తిరుగుతున్నారు అని అడుగుతారు. అలా కాదు, డబ్బులు కొంచెం అడ్జస్ట్ అవ్వలేదు, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది అని అంటుంది. ఓహో అడ్జస్ట్ అవ్వలేదా, అయితే అది మీ ప్రాబ్లం కదా. ఈ నెల మీరు పదో తారీఖే ఇంట్రెస్ట్ కట్టాలి, ఇవాళ ఇరవై ఐదో తారీఖు అయింది, పదిహేను రోజులతో కలిపి వడ్డీ కట్టండి, లేకపోతే నేను మీ ఇంటికి రావాల్సి వస్తుంది అని అంటాడు. వద్దు వద్దు మీరు మా ఇంటికి రావద్దు అని అంటుంది. కదా మీకు నేను పావు గంట టైం ఇస్తున్నా, నా ఆఫీస్కి వచ్చి డబ్బులు కట్టండి, లేకపోతే ఇక్కడే కట్టండి, నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని అంటారు. అమ్మో ఇదేంటి, వీడు వదిలేలా లేడు, ఏం చేయాలి అని చెప్పి అలా ఇంకా రోహిణి వెళ్తుందనమాట. వెళ్ళి ఇంకా డబ్బులనైతే తీసుకువస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇటువైపు ప్రభావతి వాళ్ళు ఒక రెస్టారెంట్కి వద్దామని చెప్పి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే కరెక్ట్గా అక్కడే రోహిణి బ్యాగ్తో కనబడుతుంది. ఇదేంటి రోహిణి కనబడుతుంది, రోహిణి అని చెప్పి వెళ్ళి ఇంకా అలా రోహిణిని పలకరిద్దాం అనుకుంటే గుణ దగ్గరికి వెళ్తుంది రోహిణి. దూరం నుండి చూస్తుంది ప్రభావతి. ఇదేంటి ఇక్కడ గుణ ఉన్నాడు, ఇతనున్నాడు, అయినా ఇతనితో రోహిణికి మాటలేంటి అని చెప్పి అలా ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట కామాక్షితో కలిసి ప్రభావతి. వదినా తను చూడ్డానికి రోహిణిలాగే ఉంది కదా అని అంటారు. రోహిణిలా ఏంటి వదినా, రోహిణినే అని అంటారు. ఓ అవునా, మరి తను ఇక్కడేం చేస్తుంది అని అడుగుతారు. అయ్యో నాకు అది తెలిస్తే నేను ఇక్కడే ఎందుకుంటాను, రా రా వాడెవరితోనో మాట్లాడుతుంది, ఏం పని పడిందో ఏంటో ఒకసారి చూస్తానని చెప్పి ఇద్దరు ఇంక వెళ్ళి వింటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా గుణకి తన బ్యాగ్లో ఉండి తీసి రెండు లక్షలు ఇస్తుంది రోహిణి. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట ప్రభావతి. ఇలాగే ఉండాలి, ఇవి కేవలం వడ్డీ పైన ఇంకొంచెం అప్పు మాత్రమే, ఇంకొక నెల రోజులు టైం ఇస్తున్నాను, మీరు ఇవ్వాల్సిన ఇంకొక రెండు లక్షలు ఇవ్వాలి, లేకపోతే ఏం జరుగుతుందో నేను చెప్పాను కదా అని అంటారు. పదే పదే గుర్తు చేయొద్దు, సరే నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తాను, ఇంక వెళ్ళు అని అంటుంది. ఇంక గుణ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మయ్యా ఈ గుణ దగ్గర నుండి నేను ప్రాబ్లం సాల్వ్ చేసేసుకున్నాను అని రోహిణి అలా వెళ్ళిపోతుంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇంకలా ఒక్కసారిగా స్టన్ అయి చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వదినా అని అంటుంది కామాక్షి. వద్దు కామాక్షి, నాకేమి చెప్పాలని ప్రయత్నించొద్దు. రోహిణి నన్ను ఇంతలా మోసం చేస్తుందా అంటే నాకు తెలియకుండా ఎవరి దగ్గర నుండో ఈ రోహిణి అప్పు తీసుకుంది. అయినా ఆ అప్పు ఎందుకు తీసుకుంది? వాడికి లక్షలు లక్షలు ఇస్తుందంటే ఇంకెన్ని లక్షలు అప్పు చేసిందో. తనకి అప్పు చేయాల్సినంత అవసరం ఏముంది? ఇప్పుడే ఇప్పుడే తన దగ్గరికి వెళ్ళి అడుగుతాను, అడిగి తేల్చుకొని వస్తానని చెప్పి ఇంకలా పార్లర్కి బయలుదేరుతూ ఉంటే, అది కాదు వదిన ఆగు అని అంటుంది కామాక్షి. నువ్వేం చెప్పొద్దు వదినా, నేను ఇవాళ ఖచ్చితంగా వెళ్తాను, నా చేతిలో తను తప్పించుకోలేదు. వదినా ఇదిగో నువ్వు ఆటోలో వెళ్ళిపో, నేను తన సంగతి తేల్చొస్తానని చెప్పి ఇంకలా బయలుదేరుతుంది ప్రభావతి రోహిణి వెనకాలే. అప్పుడే ఇంక రోహిణి అయితే పార్లర్లో వర్క్ చేయడానికని వెళ్తూ ఉంటే ఇంకా విద్యకి జ్వరం వచ్చిందని వెంటనే విద్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతుందనమాట చూడ్డానికి రోహిణి. ఇంక రోహిణి పార్లర్కి వచ్చి ఉంటుందని పార్లర్కి వస్తుంది ప్రభావతి. ఎక్కడా రోహిణి రోహిణి అని పిలుస్తుంది ప్రభావతి. మేడం మేడం ఎందుకు మేడం ఎందుకు గొడవ చేస్తున్నారు అని అడుగుతారు. మీ ఓనర్ గారిని రమ్మని చెప్పు అని అంటుంది. మేడం మా ఓనర్ ఇక్కడుండరు మేడం, ముంబైలో ఉంటారు అని అంటారు. అబ్బా నేను అడిగేది మీరు టెంట్ తీసుకున్న ఓనర్ కాదు, మీరు ఇలా ఉంటున్న లీజుకి తీసుకున్న ఓనర్ కాదు, అసలైన ఓనర్ రోహిణిని పిలు అని అంటుంది ప్రభావతి. ఏం మాట్లాడుతున్నారు మేడం, రోహిణి గారు ఈ పార్లర్ని ఎప్పుడో అమ్మేశారు కదా అని అంటారు అక్కడ ఉన్న ఓనర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏంటి అని అంటుంది. అవును, తన అవసరం కోసమని ఎప్పుడో ఈ పార్లర్ నమ్మేసింది, అప్పటి నుండి ఇక్కడే వర్క్ చేస్తుంది అని అంటారు. స్టన్ అయిపోయి కోపం ఇంకా ఎక్కువ అవుతుంది ప్రభావతికి. ఇంకా ప్రభావతి కోపంగా ఇంటికి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా తన వర్క్ చూసుకొని అలా వస్తుందన్నమాట హ్యాపీగా రోహిణి. రోహిణి రూమ్లోనే వెయిట్ చేస్తూ ఉంటుంది ప్రభావతి. ఒక్కసారిగా రోహిణి ప్రభావతిని చూసి షాక్లో ఉండిపోతుంది. ఆ అత్తయ్య మీరు ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతుంది. చెప్తానమ్మా, ఎందుకు చెప్పను, చెప్తాను, అందుకే కదా ఇక్కడున్నాను. నిజం చెప్పు, అసలు నువ్వు నిజంగా కోటీశ్వరురాలివేనా అని అడుగుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. అలా ఇంకా రోహిణి, అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు, అలా అడుగుతున్నారేంటి అని అంటుంది. ఏయ్, నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు. పార్లర్ని నా పేరు మీద కొన్నానని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇప్పుడు అమ్మేస్తావా అమ్మేస్తావా? నీ గురించి నేను అంతా తెలుసుకున్నాను, అంతా విన్నాను అని గట్టిగా చెప్తారు. ఒక్కసారిగా గజగజ వణికిపోతూ ఉంటుందన్నమాట. అలా ఇంకా వెంటనే రోహిణి, అత్తయ్య ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటుంది. ఏం చెప్తావు? అయినా ఒక రౌడీ వెధవకి నువ్వు డబ్బులు ఎందుకు ఇస్తున్నావు, ఎందుకు ఇస్తున్నావు అని గట్టిగా అడుగుతుంది. అంటే అత్తయ్య అది అది అని చెప్తుంది. నువ్వు చెప్పావు కదా, సరే మీ నాన్న ఎక్కడుంటాడో చెప్పు, ఏ జైల్లో ఉన్నాడో చెప్పు, వాడిని నేను కలవాలి, వాడితో నేను మాట్లాడాలి, అసలు మీ నాన్న ఉన్నాడా లేడా చెప్పు అని అడుగుతుంది రోహిణిని ప్రభావతి. అత్తయ్య ప్లీజ్ గట్టిగా అరవకండి, మనోజ్ వచ్చే టైం అయింది అత్తయ్య అని అంటుంది. ముందు నువ్వు ఈ ఇంట్లో ఉండాలంటే నిజం చెప్పు, నిజం చెప్పకపోతే అని చెప్పి గట్టిగా ఇంకా తన తాళిని, రోహిణి తాళిని బయటికి తీసి నీ తాళి మీద ఒట్టేసి చెప్పు, నిజం చెప్పు, నువ్వు నా దగ్గర ఏమేం దాచిపెడుతున్నావు అని గట్టిగా అడుగుతుందన్నమాట ప్రభావతి. చెప్తానత్తయ్య చెప్తాను, ఆ పార్లర్ని అమ్మేసి ఆరు నెలలు అవుతుంది. నేను కొన్ని అప్పులు చేశాను, అందుకే అవి అని చెప్పేలోపు ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా ప్రభావతి అంటే నిన్ను ఎంతలానో నమ్ముకున్నాను, నిన్ను నమ్ముకున్నందుకు నన్ను ఇంత ఇంత మోసం చేస్తావా, నాకు జరగాల్సిందే జరగాల్సిందే అని చెప్పి నువ్వు ఇక్కడ ఉండడానికి ఒక్క క్షణం కూడా వీల్లేదు, పో బయటికి అని అంటుంది. వెంటనే ఇంకా చాలా కోపం వస్తుందన్నమాట. అలా ఇంకా రోహిణికి ఆగండి, నేనెందుకు వెళ్ళాలి బయటికి, నేనెందుకు వెళ్ళాలి, ఏం హక్కుతో మీరు నన్ను బయటికి వెళ్ళిపోమంటున్నారు? అవును రోజు కష్టపడుతున్నాను కదా, మీకు ఇవ్వాల్సిన డబ్బుల్ని నేను ఇస్తూనే ఉన్నాను కదా, ఇంకా ఇంకా ఎందుకు నన్ను సతాయించుకుని తింటున్నారు? చూడండి, మీనని ఎలా ట్రీట్ చేశారో నన్ను రేపటి నుండి అలాగే ట్రీట్ చేద్దామనుకుంటున్నారేమో. నా పాతిక లక్షలు నాకు ఇవ్వండి, నేను మనోజ్ వేరుగా వెళ్ళిపోతాం. అంతేకాని వచ్చినప్పటి నుండి బిజినెస్ అని, మా నాన్నని, అదని ఇదని మమ్మల్ని చంపింది చాలు. ఇంకొక్క మాట కూడా నేను మాట్లాడాలనుకోవటం లేదు. అవును అప్పులు తీర్చుకున్నాను, ఇప్పుడు ఏంటి? చూడండి అత్తయ్య, నేను మీతో ఇలా మాట్లాడాల్సి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. కానీ ఒకటి మాత్రం నిజం, మీరు ఏమైనా అనుకోండి, నేను మాత్రం ఇంకొకసారి మీరు నన్ను ఇలాగే అవమానిస్తూ ఉంటే ఊరుకునేదే లేదు. మనోజ్ని తీసుకొని బయటికి వెళ్ళిపోతాను అని గట్టిగా చెప్పి ప్రభావతి మొహం మీద డోర్ వేసేస్తుంది రోహిణి. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది, కుప్ప కూలిపోతుంది ప్రభావతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.